ఏ వైకాపా నాయకులైతే మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టారో మీ అందరికీ సినిమా మొదలవబోతుంది.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, మహిళలకే, మన మహిళలకే, మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
ఎన్నికల ముందలేమో పెద్ద పెద్ద మాటలు చెప్పాడు, మద్యపాన నిషేధం అన్నాడు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
ఏమైందమ్మా? ఊరికూరికి ఒక జగనన్న కల్తీ బ్రాండ్. ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. మన రాముడు లాంటి చంద్రన్న కావాలా, ఏంటంటే రాక్షసుడు లాంటి జగన్ రెడ్డి కావాలని ఒక్కసారి ప్రజలు ఆలోచించాలా?
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
రేపు అధికారంలోకి వచ్చేది మేమే.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
మీరు ఎక్కడ పోతారు? మేము రాష్ట్రం వదిలి పారిపోతాం అనుకుంటున్నారా? పట్టుకొస్తా, పట్టుకొస్తా.
E song mixed by D J Praveen from Nuthalapadu.
ఈ నాయకుడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. ఎట్లా చేశాడయా? రోప్ పార్టీ పెట్టాం, జెడ్ ప్లస్ కేటగిరీ. ఈ జగన్ మాఫియా రెడ్డికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కనుకనే ఆయన మొత్తం పాదయాత్ర చేశాడు.
అరరరరే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఒక్కసారి మీరు ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు దోచుకుంటా ఉంది వైసీపీ ప్రభుత్వం. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచినాడు జగన్మోహన్ రెడ్డి.
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే
చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినాడు. ఏ ఒక్క రూపాయి కూడా కరెంటు ఛార్జీలు పెంచుకోకుండా పరిపాలన చేసిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
కరెంటు ఛార్జీలు పెరగల, సక్రమంగా కరెంట్ వచ్చేది, నాణ్యమైన కరెంట్ వచ్చేది. కానీ ఈ రోజు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని కరెంటుతో, ఛార్జీల మోతతో మనమందరం కూడా అల్లాడిపోతా ఉన్నాం.
అన్నదాత రరరరే అన్నదాత మన అన్నదాత రైతన్నే రొమ్ము విరిచి నడిచేలా
ఈ బాధలు తీరాలంటే, బతుకులు బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీతో కూడిన ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది.
ఏడాదికి ప్రతి రైతుకి ఇరవై వేలిస్తాననే. ప్రతి రైతుకి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎన్డీఏ అధికారంలోకి వస్తేనే ప్రజలు బాగుపడతారు. మనకు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంది.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఈరోజు ఇల్లు కట్టుకోవాలన్నా, రోడ్లు వేయాలన్నా, స్కూల్ బిల్డింగ్లు కట్టుకోవాలన్నా అన్నిటికీ కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారం అవసరం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి కేంద్ర ప్రభుత్వ సహకారం లేదు, మనకుంది. డబ్బులు తెచ్చుకుంటాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుంటాం, అప్పులు తీర్చుకుంటాం, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటాం, పోలవరాన్ని నిర్మిస్తాం, అట్లాగే అమరావతిని కూడా నిర్మిస్తాం. మీకందరికీ తెలుసు, మీ గ్రామం కూడా హెచ్ఎల్సి ఆయకట్టు కింద ఉంది. మరి నేనున్నప్పుడు నీళ్లు ఎట్లా వచ్చేటివి? విపరీతమైన కరువు ఉండేది. ఎక్కడెక్కడో కర్నూలు జిల్లా పోయే నీళ్ళన్నీ కూడా తీసుకొచ్చి రాయదుర్గంలో పారించినారా లేదా? అది మన సామర్థ్యం. మెట్టు గోవింద్ రెడ్డి ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఏం చేసినాడని నేను అడుగుతా ఉన్నా. ఒక్క పని అంటే ఒక పని చేయని వాడు, చేయలేని వాడు, దద్దమ్మ, అసమర్థుడు, అట్లాంటి వానికి ఓటేస్తావా? ఇట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అయితే ఏం ఉపయోగం? వాళ్ళకు ఉపయోగం, వాళ్ళ వ్యాపారాలకు ఉపయోగం. అదే కాలవ శ్రీనివాసులు గెలిస్తే ప్రజలు బాగుంటారు, రాయదుర్గం బాగుపడుతుంది. అదే మెట్టు గోవింద్ రెడ్డికి కాలవ శ్రీనివాసులకు ఉన్న తేడా. నాకు వ్యాపారాల్లో వేరే వ్యవహారాలు లేవు, వ్యాపకాలు లేవు. ఉన్నదంతా కూడా ప్రజాసేవ, రాయదుర్గాన్ని అభివృద్ధి చేయాలా, ప్రజలను బాగా చూసుకోవాలా, గ్రామాలను అభివృద్ధి చేయాలనే తప్ప వేరే ఆలోచన ఉండదు, వేరే వ్యాపకం ఉండదు. కాబట్టి అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న తెలుగుదేశం అభ్యర్థిగా ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా.
తెలుగుదేశం పార్టీ గెలిస్తే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాం. ఆడవాళ్ళందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తాం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు డబ్బులు ఇస్తాం. ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయలు వస్తుంది. అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇల్లు కట్టిస్తాం. రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచబోతా ఉన్నాం. బీసీల్లో యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే వస్తాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మళ్ళింత అధోగతి పాలవుతాది, అప్పుల పాలవుతాది తప్ప అభివృద్ధి జాడే ఉండదు, అభివృద్ధి ఊసే ఉండదు. కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓట్లేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా మమ్మల్ని అఖండమైన మెజార్టీతో విజయం సాధించేలాగా చేయూతనిమ్మని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు చేసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.